అందరికీ నమస్కారం. ఈ రోజు మనం రసాయనాలు ఉపయోగించిన వరి పొలానికి, ప్యాడికింగ్ ఇచ్చిన వరి పొలానికి ఖర్చు మరియు ఫలితాలు తేడా ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు కనిపిస్తున్న వరి పొలానికి యాభై కేజీలు డిఏపి, ఇరవై ఐదు కేజీల యూరియా, అలానే ఒక కేజీ జింక్ కలిపి చల్లుకున్నారు. చల్లుకున్న ఏడు రోజుల తర్వాత చూసినట్లయితే పొలంలో పచ్చదనం ఏమంతగా కనిపించట్లేదు. పిలక శాతం కూడా తక్కువ ఉంది. వేరు వ్యవస్థ కూడా సరిగ్గా లేదు. ఖర్చు విషయానికి వస్తే డిఏపి పదమూడు వందల యాభై, యూరియా మూడు వందలు, జింక్ మూడు వందల యాభై, మొత్తం కలిపి రెండు వేల రూపాయల వరకు వచ్చింది. ఇప్పుడు కనిపించే పొలానికి ఒక కేజీ ప్యాడికింగ్ చల్లుకున్నారు. చల్లుకున్న ఏడు రోజుల తరువాత వరి పొలంలో పచ్చగా మారింది. పిలకల శాతం ఎక్కువగా ఉంది. వేరు వ్యవస్థ కూడా చాలా బాగుంది. ఖర్చు విషయానికి వస్తే ఒక కేజీ ప్యాడికింగ్ ఐదు వందల రూపాయలు మాత్రమే. చూసారు కదా ఖర్చు ఎంత ఉందో, ఫలితం ఏ విధంగా ఉందో. కాబట్టి రసాయన ఎరువుల కంటే సేంద్రియ ఉత్పత్తులతో ఖర్చు తక్కువగాను ఫలితం ఎక్కువగాను ఉంటుంది. మీరు కూడా రసాయనాలను తగ్గించి సేంద్రియ ఉత్పత్తులను వాడండి. ఉత్పత్తుల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేసి ఆర్డర్ ను పెట్టుకోండి. ఇలాంటి మంచి సూచనల కోసం Dharani AgriLife ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.